గౌరవ భద్రాచలం శాసనసభ్యులు శ్రీ నీలం వెంకట్రావు గారికి చేస్తున్న వెంకట్రావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. వారిని గౌరవనీయులు శ్రీమతి బెల్లం సీతమ్మ మార్కెట్ చైర్మన్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. గౌరవనీయులు శ్రీ అభినయ్
పడ్డందుకు మీకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. 4 కోట్ల తెలంగాణ ప్రజలకు.
కోట జ్యోతి, ఏలూరి పవన్ కుల్లమ్మ, గోళ్ళ శ్రీనాగ నిర్మాణం ఉన్నారు, వాళ్ళు కూడా ఇస్తారు. ఏ పేరు?
తోట ధనలక్ష్మి, భాను.
యారపనేని రాంబాబు గారు, చేకూరి ఈశ్వరరావు, చేకూరి హరినారాయణ, నర్రా రాము.
రైతు భరోసా కార్యక్రమం.
వేదిక.
కొప్పుల కళావతి గారు రావాలమ్మా. సోడే రాజమ్మ గారు.
పున్నం తిలకం. పురి కుమార్. సరియం కన్నమ్మ. రాములమ్మ.
భరోసా కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించుకుందాం.
ఉన్నాయో ఆ నాలుగు పథకాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయన సందేశాన్ని మన వీడియో కాన్ఫరెన్స్ ద్వారా, వీడియో ద్వారా చూడటం జరిగింది. అదేవిధంగా ఈనాటి కార్యక్రమానికి ఇచ్చేసిన మన ఐటీడీపీఓ గారు రాహుల్ గారికి, స్పెషల్ ఆఫీసర్ గారికి, మరియు పిఎస్సిఎస్ చైర్మన్ గారికి, ఈఓ గారికి, ఎక్స్టెన్షన్ ఆఫీసర్ గారికి, తహసీల్దార్ గారికి, ఈనాటి ప్రతిష్టకు ఇచ్చిన ముఖ్యులందరికీ, ముఖ్యంగా ప్రభుత్వం గణతంత్ర స్వతంత్రంలో సందర్భంగా 75 సంవత్సరం అయిపోయింది. 76 సంవత్సరానికి అడుగు పెట్టాం. రాజ్యాంగంలో ఏదైతుందో ప్రతి పేదవాడికి కూడు గుడ్డ నీడ అనే కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమం ఈ నాలుగు కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఈ నాలుగు కార్యక్రమాలను కూడా ఈ రోజే మొదలు పెట్టాలి అని మొన్న మా మీటింగ్లో చెప్పడం జరిగింది. మన అదేవిధంగా గ్రామ సభలన్నింటినీ కండక్ట్ చేసి పైలట్ ప్రాజెక్ట్ కింద మండలానికి ఒక గ్రామ పంచాయతీని ఎన్నుకొని గ్రామ పంచాయతీలో ప్రతి పేద మనం 10 లబ్ధిదారులకి ఆ గ్రామ పంచాయతీలు ఇస్తే ఇంకా వచ్చే రోజుల్లో దీని మనం ఎలా ప్రతి పేదవాడికి అందించాలని, ఇది శాంపిల్ మాత్రమే, మీరు ఎవరు అపోహ చెందక్కర్లేదు. మనం మన పేరు చదివాం, లబ్ధిదారులు పైనుంచి వచ్చిన వాటిని ఇస్తున్నాం. చాలా వరకు ఎవరన్నా మీరు ఎక్కడన్నా మళ్ళీ లబ్ధిదారులు అంటే నిరంతర ప్రక్రియ, ఎక్కడ కూడా మీరు ఆందోళన చెందవసరం లేదు. ఎక్కడ కూడా ఈ రోజు మన సుభాష్ నగర్ కాలనీకి వచ్చేసరికి, ఇళ్ళ విషయానికి వచ్చేసరికి నాలుగో పథకంగా ముఖ్యమైనది మనకు ఈ రోజు అందరూ నాలుగు కళ్ళతో 10 సంవత్సరాల నుంచి ఇల్లు లేవని ఎదురు చూస్తూ భాగంగా ఈ రోజు 39 ఇల్లు మన లబ్ధిదారులు ఎన్నుకున్నాం. అందులో ఈరోజు 31 9 మంది కూడా ఈరోజు మనం వాళ్ళకి పట్టా ఇస్తాం, వాళ్ళందరికీ లబ్ధిదారులకు ఇస్తాం. ఈరోజు వాళ్ళని పంచాయతీగా వాళ్ళు కట్టుకోవడానికి అర్హులుగా ఇస్తాం ఈరోజు. అదేవిధంగా రేషన్ కార్డు చాలా రోజుల నుంచి మనం అప్లై చేయటం రాకపోవటం, చాలా రోజుల నుంచి చాలా ఇబ్బందులు పడ్డాం. మనం ఎక్కడ వెళ్ళినా రేషన్ కార్డు రేషన్ కార్డు ఎన్నికలు అనేవాళ్ళు. ప్రతి ఒక్క పనికి, ప్రతి ఒక్క పిల్లవాడు చదువుకోవాలన్నా, మన రేషన్ గ్యాస్ తేవాలన్నా, ఇతరితర ఏమన్నా కొనాలన్నా, మనం మన పిల్లవాడు లాస్ట్ స్కాలర్షిప్ కావాలన్నా మనం రేషన్ కార్డు అడుగుతున్నాడు. అలానే ఈరోజు మనం రేషన్ కార్డు సుభాష్ నగర్ కార్డు ఒకటే 9వ వార్డుకు వచ్చేసరికి 90 మంది న్యూ కార్డ్స్ వచ్చినాయి. న్యూ రేషన్ కార్డు 41 వచ్చినాయి. అలానే యాడింగ్ మన పిల్లలకి మనం ఉన్నాం కానీ మన పిల్లలు పుట్టిన తర్వాత మళ్ళీ యాడ్ అవ్వడం కానీ డిలీట్ అవ్వడం కానీ దాంట్లో కాలేదు. మన పిల్లలు అత్తవారింటికి వెళ్ళే వాళ్ళు అత్తవారింట్లో యాడ్ కాకపోవటం, మన దాంట్లో డిలీట్ కాకపోవటం చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అలా కొంతమంది లబ్ధిదారులు ఎన్నుకుంటే 90 మంది ఇక్కడ రేషన్ కార్డు లబ్ధిదారులు వచ్చారు. న్యూ కార్డు రేషన్ కార్డు అప్లై చేసిన వాళ్ళు 41 మంది వచ్చారు. అలానే మన దగ్గర ఆత్మీయ భరోసాలో వ్యవసాయ కూలీని అనేది ఈ సుభాష్ నగర్ కాలనీకి వచ్చే వరకు ఒక్కరు కూడా లబ్ధిదారు రాలేదు. జాబ్ కార్డు చేయాలంటే నేను మొన్న మీటింగ్ లో కూడా చెప్పాను, 23-24 సంవత్సరానికి 20 రోజులు మినిమం పనిచేసి ఉండాలి. 20 రోజులు పని మినిమం చేసి ఉంటే అది జాబ్ వ్యవసాయ కూలీగా గుర్తింపబడతారని చెప్పాను. అది దాంట్లో లబ్ధిదారులు మన దాంట్లో సుభాష్ నగర్ కాలనీ 9వ వార్డుకు వచ్చేసరికి ఎవరు రాలేదు. అలానే రైతు భరోసా కూడా ఇస్తున్నారు ప్రభుత్వం. రైతుకు ప్రతి ఒక్కరికి సంవత్సరానికి ఎకరానికి 12,000 రూపాయలు ఇవ్వాలి, రైతులు ఆదుకోవాలి. వ్యవసాయ యోగ్యమైన భూమి ఎంతున్నా ఒక కండిషన్ లేకుండా కొద్ది రోజులు ఎక్సర్సైజ్ చేసాం అందరం కూడా. చాలా మీటింగ్లు కండక్ట్ చేశారు అగ్రికల్చర్ మినిస్టర్ గారు. కానీ మనమందరం రైతు నష్టపోకూడదు, రైతు నష్టపోకూడదు, ప్రభుత్వం నష్టపోకూడదు. చాలా వరకు ఖాళీ భూములకి ఇస్తున్నాం. చాలా చాలా చోట పనికిరాని భూములకి, రియల్ ఎస్టేట్లకి, రకరకాల మనం ఇల్లు కట్టుకున్న వాటికి ఇచ్చాము. రైతుకి ఇచ్చే వాటిని అనవసరంగా గతంలో ఉన్నదాన్ని నాలా కన్వర్ట్ చేయడం అనేది సిటీలో ఉండేది. ఇక్కడ నుంచి మన ఏజెన్సీ ప్రాంతాల్లో కానీ ఈ పల్లెల్లో కానీ చాలా ఉండవు అవి రియల్ ఎస్టేట్ కన్వర్ట్ చేసి. వాటికన్నింటినీ చూస్తే మన దగ్గర రైతులు కూడా ఈ కాలనీ 140, మన భద్రాచలం మొత్తానికి వెళ్తే 114 మంది వచ్చారు రైతులు మొత్తం లబ్ధిదారులుగా. దాంట్లో భాగంగా చూస్తే ఈ సుభాష్ నగర్ కాలనీని ఎవరు రాలేదు. అలానే మీరు ఈరోజు ఎవరైతే ఉన్నారో 39 మంది ఇల్లు శాంక్షన్ అయినాయి ఈరోజు మీకు ఇచ్చే దాంట్లో. ఇంకా మీకు ఎవరైనా లబ్ధిదారులు ఉంటే ఖచ్చితంగా మీరు అప్లికేషన్ పెట్టుకోమన్నాం. వాళ్ళని కూడా పరిశీలించి నెల నెల రోజుల్లో సెకండ్ ఫేజ్ వస్తుంది. అలానే స్థలాలు లేని వారికి కూడా స్థలాలు ఇచ్చి వాళ్ళకు కూడా ఇల్లు ఇచ్చే ప్రక్రియ చేపట్టాలని ప్రభుత్వం రోజుల్లో మీరు కూడా టీవీలో చూస్తున్నారు. డిప్యూటీ సీఎం గారు మరియు రెవెన్యూ మరియు గృహ నిర్మాణ శాఖ మంత్రి వర్యులు కూడా రోజు టీవీలో చెప్పడం జరుగుతుంది. మీరు అది గమనించి ఖచ్చితంగా మీరు ఫాలో అయ్యి ప్రతి పేదవాడికి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా ప్రతి పేదవాడికి ఇల్లు ఇచ్చే బాధ్యత తీసుకుంటాం, రేషన్ కార్డు ఇచ్చే బాధ్యత తీసుకొని ప్రతి పేదవాడిని ఆదుకుంటామని అనేది మీరు చూస్తున్నారు. ఖచ్చితంగా మీ అందరినీ ఆదుకుంటాం. ఎవరైనా దీంట్లో లబ్ధిదారులు కాకుండా మనం యాక్చువల్ గా నియోజకవర్గాన్ని 33,500 ఇల్లు ఇస్తానన్నారు. పైలట్ ప్రాజెక్ట్ కింద మనం ట్రయల్ గా 39 ఇల్లు మొన్న శాంక్షన్ అయినాయి. ఆ శాంక్షన్ అయిన వాళ్ళకి ఈరోజు పట్టాలు ఇస్తున్నాం. ఇంకెవరైనా లబ్ధిదారులు కూడా ఆ రోజు మీరు కౌంటర్లు పెట్టాం, మీరు అప్లై చేయండి అన్నారు. వాళ్ళని కూడా పరిశీలించి వాళ్ళని కూడా ఇవ్వడం జరుగుతుంది మనవి చేసుకుంటూ, దాని తర్వాత స్థలాలు లేని వారికి స్థలాలు సేకరణ చేసి వాళ్ళకు కూడా ఇల్లు ఇస్తామని మనవి చేసుకుంటూ దీన్ని తూచా తప్పకుండా పాటించి మీ వచ్చిన వాళ్ళందరికీ కంగ్రాచులేషన్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరియు మనం ఈ రోజు గణతంత్ర స్వతంత్రానికి సందర్భంగా మీరందరూ ఈ రోజు గ్యాదర్ అయినందుకు మీకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ రోజు అధికారులు చెప్పిన విధంగా మీరందరూ మీకు మీకు కేటాయించిన మరి ఇళ్ళు కానీ రేషన్ కార్డులు కానీ పట్టాలని తీసుకెళ్తారని మనవి చేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
దినోత్సవ శుభాకాంక్షలు. మనము రాజ్యాంగం అమల్లోకి వచ్చి 75 సంవత్సరాలు గడిచిపోయి 76వ సంవత్సరంలో అడుగు పెడుతున్న ఈ శుభ వేళలో మన రాష్ట్ర ప్రభుత్వము అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన 4 మంచి స్కీమ్స్ ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మండలంలో ఒక గ్రామాన్ని పైలట్ గా తీసుకొని ఈరోజు ఆనరబుల్ మినిస్టర్స్, చీఫ్ మినిస్టర్ గారు, ఎమ్మెల్యేలు అందరి చేతిలో ఇనాగ్రేషన్ చేయడం జరుగుతుంది. దీని తర్వాత ఫేజర్ వారీగా నెక్స్ట్ ఈ కమింగ్ 1-1.5 మంత్ లో మిగతా అన్ని విలేజెస్ లో కూడా చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మనకు ఈరోజు ఇంప్లిమెంట్ చేయబోతున్న 4 స్కీమ్లు వ్యవసాయ యోగ్యమైన అన్ని భూములకు కూడా ఎకరానికి 12,000 సంవత్సరం చొప్పున రైతు భరోసా స్కీమ్ ఈరోజు స్టార్ట్ చేయబోతున్నాము. దాంతోపాటు మహాత్మా గాంధీ పథకంలో వ్యవసాయ కూలీలుగా ఉండి కనీసం 20 రోజులు పని దినాలు కంప్లీట్ చేసుకుని ఉన్న వాళ్ళందరికీ కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇవ్వబోతున్నాము. దాని తర్వాత కొత్త రేషన్ కార్డులు, ఆల్రెడీ ఉన్న రేషన్ కార్డులో మార్పులు చేర్పులు అప్లై చేసిన వాళ్లకు ఈరోజు అవి కూడా ఇవ్వబోతున్నాము. దానితో పాటు ఇందిరమ్మ ఇళ్లకు మనకు అప్లికేషన్స్ ఇచ్చిన వాళ్ళలో ఎలిజిబుల్ అయిన వాళ్ళందరికీ కూడా ఇవ్వబోతున్నాము. సో దయచేసి అందరూ కూడా వాళ్ళ పేర్లు విని అవి బెనిఫిట్స్ అన్ని ఆనరబుల్ ఎమ్మెల్యే గారి చేతిలో తీసుకోవాలి. ఇదంతా కూడా కంటిన్యూస్ ప్రోగ్రాము. ఈ రోజు మనం పైలట్ గా ప్రతి మండలంలో ఒక విలేజ్ పెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా లాంచ్ చేయబోతున్నాము. తర్వాత రేపటి నుంచి ఈ ప్రోగ్రామ్స్ అన్ని కంటిన్యూ అవుతాయి. ఎలిజిబుల్ అయిన ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్క స్కీమ్ కూడా అందబడుతుందని తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
భరోసా వచ్చింది, ఆత్మీయ భరోసా వచ్చింది, ఈరోజు రేషన్ కార్డులు వచ్చాయి. ఆ తర్వాత మన కుటుంబాలలో పిల్లల్ని పెద్దలని యాడ్ చేసుకోవడం అనేటువంటిది కూడా రేషన్ కార్డు కొత్తగా మళ్ళా మనం ఇవ్వడం అనేటువంటిది జరుగుతూ ఉంది. అలాగే మనకి ఇందిరమ్మ ఇళ్ళు అనేటువంటి కూడా ఇక్కడ నుండి ప్రారంభించుకోవటమే. మిగతా కూడా మొత్తం గ్రామ పంచాయతీలో ఈ రోజున మనకి స్థలం ఉండి ఇల్లు లేనటువంటి వారికి 390 మందికి కొత్త ఇల్లు మంజూరీ పత్రాలు ఇవ్వడం అనేటువంటిది కూడా జరుగుతుంది. ఈ కాలనీ నుండి దాన్ని ప్రారంభించుకుంటాం. మొత్తం కూడా వాటన్నిటికీ మంజూరీ ఉత్తర్వులు ఇవ్వడం జరుగుతుంది అనేటువంటిది మీ అందరికీ తెలియపరుస్తున్నాను. అంతకంటే సంతోషకరం, మన మధ్యలో శాసనసభ్యులు వారు ఉన్నారు. వారికి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మనందరం చప్పట్లు కొడుతూ వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరచవలసిందిగా కోరుతున్నాను.